తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ చేపట్టిన Praja Palana కార్యక్రమం ఇవాల్టితో ముగియనుంది. Abhaya Hastham పేరిట పలు పథకాలకు దరఖాస్తులను స్వీకరిస్తోంది సర్కార్. ఇక డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి ప్రారంభమైన ఈ కార్యక్రమం తుది గడువు ఇవాల్టితో పూర్తి కానుండడంతో దరఖాస్తు చేసుకుని వారు వెంటనే అప్లై చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. కీలకమైన పథకాలకు సంబంధించి దరఖాస్తులను స్వీకరిస్తుండటంతో అప్లికేషన్లు భారీగా వస్తున్నాయి. ఇప్పటి వరకు కోటికి పైగా దరఖాస్తులు దాటాయి. శుక్రవారం నాటికి ఒక కోటి ఎనిమిది లక్షల తొంభై నాలుగు వేల నూట పదిహేను దరఖాస్తులు వచ్చినట్లుగా అధికారులు చెప్పారు. ఇక శనివారంతో గడువు ముగియనున్న నేపథ్యంలో భారీగా దరఖాస్తులు వచ్చే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. చివరి రోజు తాకిడి ఎక్కువగా ఉంటుందని భావిస్తున్న అధికారులు ప్రత్యేక ఏర్పాట్లపై దృష్టి పెట్టారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తగిన ఏర్పాట్లు చేయాలని క్షేత్రస్థాయి సిబ్బందికి సూచించారు. ప్రత్యేకంగా మరిన్ని కౌంటర్లను ఏర్పాటు చేస్తున్నారు. ఇక ఇవాటితో గడువు ముగుస్తున్న నేపథ్యంలో మరింత సమయం పెంచే అవకాశం ఉంటుందా అని పలువురు ఎదురుచూస్తున్నారు. అయితే ఇప్పటికే పలువురు మంత్రులు దీనిపై కీలక ప్రకటన చేశారు. ఆరో తేదీ వరకే దరఖాస్తులను స్వీకరిస్తామని, గడువు పెంచే అవకాశం లేదని చెప్పారు. అయితే ఇప్పుడు ఇదే విషయాన్ని ప్రభుత్వ వర్గాలు కూడా స్పష్టం చేశాయి. జనవరి ఆరో తేదీ వరకు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలని, ప్రస్తుతానికి గడువు పొడిగించే ప్రసక్తే లేదని వెల్లడించాయి. అయితే ఇప్పుడు దరఖాస్తు చేసుకోలేని వారు మళ్లీ నాలుగు నెలల తర్వాత చేసుకోవాల్సి ఉంటుందని చెబుతున్నారు.